వాడు వాడు అమ్మటున్నాడు, రండి ఇద్దరు కలిసి రండి. ఆ ఎంపీ నువ్వు ఇద్దరు రండి. ఏమనుకుంటున్నారు? ఎలా పడితే అలా నోటికొచ్చినట్టు మాట్లాడతారా? ఏంద్రా నువ్వు దించేది అహంకారం, నా సుల్యా దించేది? ఏంద్రా నా కొడకలారా దించేది నన్ను? మా కుటుంబం గురించి కూడా మాట్లాడతారా మీరు? వీడు చెబుతున్నాడు దారిలో అంట నేను ఎవరిలో తగిలించుకొని పోయానంట. ఏమిటా తగిలించింది? భాష మాట్లాడతాం మా, మీరు మాట్లాడి కంటే ఎక్కువ మాట్లాడతాం. రేపు టాంచి మాట్లాడండి, ఏది పడితే అదే మాట్లాడతారు. ఒక్కొక్కటి పూర్వపరాలు మొత్తం కూడా లాగుదాం. మీరు మాట్లాడండి రా. వాడెవడి చేత మాట్లాడేట ఎందుకు? వాడెవడో అనామకుడి చేత మాట్లాడేట ఎందుకు? ఏది పడితే అది మీ ఇష్టం వచ్చినట్టు ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది మాట్లాడతారా? కుక్కలు నక్కలు పోతెద్దులు మీరేంట్రా? ఇవన్నీ కూడా ఎంతవరకు పద్ధతి ఉంటే అంతవరకు పద్ధతి ఉంటుంది. మాట్లాడండి, రేపు మీరు మాట్లాడండి, నేను నేను మాట్లాడతాను. ఎన్ని భాషలు వస్తే అన్ని భాషలు మాట్లాడదాం. మీకు వచ్చిన భాషలు మాకు రావా? మీకు వచ్చిన బలం మాకు లేదా? మీరు మాట్లాడితే మేము మాట్లాడమా? ఇది గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మీరందరికి కూడా నేను ఆ మాట అన్నాను, ఆ మాట.